తల్లిదండ్రులపై పీఎస్లో కూతురు ఫిర్యాదు చేసిన ఘటన జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో చోటు చేసుకుంది. తనకు తన భర్త రాకేష్ కు వారి నుంచి ప్రాణహాని ఉందని ఫిర్యాదులో పేర్కొంది. ఆరేళ్లుగా జంట ప్రేమించుకుంటోంది. ప్రేమ పెళ్లికి యువతి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. జులై ఇరవై ఏడున ప్రేమ జంట వివాహం చేసుకుంది. జంటను విడదీసేందుకు యువతి తల్లిదండ్రులు యత్నించారు. ఇటీవల తనను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారని ఫిర్యాదులో యువతి పేర్కొంది.
నేను ఒక టూ మంత్స్ టూ మంత్స్ క్రితంగా కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత మా మమ్మీకి ఫోన్ చేసి చెప్పాను. చెప్పిన తర్వాత ఆమె ఒక రెండు మూడు సార్లు మా ఇంటికి వచ్చి మాట్లాడింది. మా ఇంట్లో అందరితో మాట్లాడి మమ్మల్ని అందరినీ నమ్మించింది. నమ్మించి సరే నేను కూడా హాస్పిటల్కి వస్తాను, మళ్ళీ ఎప్పుడు వెళ్తారని మమ్మల్ని అడిగిన తర్వాత మేము డేట్ చెప్పినాక ఆమె ఆ డేట్కి జగిత్యాల హాస్పిటల్కి మా మమ్మీ అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చి ఆమె ఫోన్లు మాట్లాడింది, కానీ మాకు అర్థం కాలేదు. మా బావ మా డాడీతో ఫోన్లు మాట్లాడి.